రేవంత్ రెడ్డిపై తిరుగుబాటు తప్పదా అనే కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చాం ప్రజలారా. ఒక ఒక్కసారి గుర్తుపెట్టుకోండి క్లియర్గా, మీకోసం మేము ప్రతిరోజు ప్రశ్నిస్తూనే ఉన్నాం, ప్రజా సమస్యలపై పోరాడుతూనే ఉన్నాం. ఎవరైనా వైఆర్టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే కోరుకుంటున్నాం. రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల మంది మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఐదు గ్యారె ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి ఇష్యూలు ఏదైతే ఉన్నదో ఒకసారి మనకు లైవ్లో కాల్ ఒకటి వస్తున్నది, దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అసలు తెలుసుకుందాం ఇది దేని గురించి. హలో
హలో,
అన్న, నమస్కారం అన్న, ఎక్కడి నుంచి, ఏం పేరు
నేను నా పేరు సంతోష్ అన్న, నేను తెలంగాణ తెలంగాణ రంజిత్ అన్న అన్న.
చెప్పండి అన్న. రంజిత్ అన్న కాదన్న, ఉదయం నేను, చెప్పండి
సరే అన్న, ఈ యూట్యూబ్లో న్యూస్ చూశాను రంజిత్ అన్న గురించి, అందుకే మాట్లాడుతున్నాను.
చెప్పండి దేని గురించి ఇప్పుడు?
ఈ రేవంత్ రెడ్డి ఉన్నారు కదా అన్న, నేను ఒక రైతు రైతు తండ్రి కొడుకున్నానా, ఇంత రైతు బంధు పడలేదు, ఏం పడలేదన్నా. ఆయన ఏమన్నా నంబర్ ఉంటే కాంటాక్ట్ చేస్తారా అన్న?
ఎవరిదన్నా
రేవంత్ రెడ్డి గురించి మాట్లాడానా రెండు విషయాలు.
మాట్లాడండి అన్న, మీరు లైవ్లో ఉన్నారు, మాట్లాడండి.
ఆయన పెద్ద పెద్ద విషయాలు చెప్పింది కదా
ఎల ఎలక్షన్ ముందన్నా?
ఎలక్షన్ ముందర, కేసీఆర్ ఇది ఇది చేసిండు, అది చేసిండు, నిన్న ఇది అది పిక్తా ఇది పిక్తా అన్నాడు కదా. ఇప్పుడు వచ్చి నెల నెల అయింది, ముప్పై తారీఖు వస్తే నెల అవుతుంది. అయితే మళ్ళీ ఏం పిక్తాడంట ఆయన అని మాట్లాడండి.
ఒక ముఖ్యమంత్రి గారిని పట్టుకుని అలా మాట్లాడడం తప్పుగానన్నా. అయితే వాళ్ళు వేస్తా అని చెప్పిన మాట డిసెంబర్
తప్పు కరెక్టేనా? తప్పు కరెక్టే, మాట్లాడడం తప్పు కరెక్ట్. ఆ రోజు ఆయన ఎలక్షన్ ముందర ఏమి మాట్లాడిందో ఆయన మాట నిలబెట్టుకోవాలని లేదా?
నిలబెట్టుకోవాలి.
మరి ఈ రోజు వరకు పైసలు లేవు, పదిహేను వేలు ఉన్నాయి, పింఛన్ నాకు నాలుగు వేలు ఇస్తాను, రెండు వేలే పడ్డాయి, పింఛన్ రెండు వేలు ఇచ్చిండు,
పింఛన్ ఇచ్చిరా? నాలుగు వేలు ఇవ్వలేదా?
నాలుగు వేలు ఇవ్వలేదు. మన ఐదు వేలు ఒక ఎకరా వాళ్ళకు ఐదు వేలు ఇచ్చిందంట. మాదైతే మూడు ఎకరాలు ఉంది, మాకు రాలేదు ఇంకా. ఒక ముఖ్యమంత్రి మటుకు అలా అలాంటి మాట్లాడవద్దు, కానీ కాకపోతే ముఖ్యమంత్రిని చేయవలసిన పని ఇది చేయాలా లేదా?
చేయాలి చేయాలి, రైట్.
మరి మేము మేము అట్లే కూర్చున్నానన్న, ఒక ఎకరా ఐదు వేలు ఇచ్చిండు, సరే అవే ఐదు వేలు కేసీఆర్ ఇచ్చిండు కదా.
అంటే ఆయన ఐదు వేలు ఎందుకు అన్నాడంటే యాసంగి పంట దాటిపోయిన తర్వాత దాటిపోతుంది, అందుకే ఐదు వేలు ఇస్తాం, నెక్స్ట్ పంట నుంచి ఏడు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. మరి కానీ రైతు బంధు అనేది ఇంకా ఏ వేస్తలేరు కదా క్లారిటీగా, అయితే ఇంకా వేయడం లేదు. అది అది స్టోరీ.
కానీ మేము మూడు ఎకరాల నుండి మేమేం చేయాలి?
వేస్తాడంట ఈ నెల ముప్పై ఒకటి తారీఖు వరకు వేస్తాడంట.
మేము సార్.
మరి పెన్షన్ ఎప్పుడు ఇస్తా అంట సార్?
పింఛన్ వేసిరు అంటారు కదా, రెండు వేలు వేస్తారన్న వేసిరు అంటున్నావు కదా,
రెండు వేలు ఇచ్చిండు, మరి నాలుగు వేలు అన్నాడు కదా.
వచ్చే నెల నుంచి వేస్తాడేమో అన్న ఒకసారి. సరే thank you అన్న.